హలో అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో బియ్యం పిండితో వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ పద్ధతిలో ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సంవత్సరమైనా కూడా నిల్వ ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనం ఎండలో పెట్టుకునే పని కూడా లేదండి, ఫ్యాన్ కిందనే ఈజీగా ఎండిపోతాయి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ కొట్టండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి నేను చూపిస్తున్న ఈ గ్లాస్ తోటి నేనైతే కొలత తీసుకున్నాను. ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని వేసుకున్నాను. మీరు ఏ గ్లాస్ అయినా సరే, ఏ కప్ అయినా సరే తీసుకున్నా ఆ కప్పు తోటి కొలతలు వేసుకోండి. ఇలా బియ్యాన్ని రెండు సార్లు కడిగిన తర్వాత ఇలా మళ్ళా బియ్యం అంతా బాగా మునిగే వరకు వాటర్ వేసేసుకొని ఒక రాత్రంతా నానబెట్టేసుకోవాలి. చూసారు కదా, పొద్దున్నే చూపిస్తున్నాను. బియ్యం అయితే మనకి బాగా నానిపోయినాయి. వీటిని మరలా రెండు సార్లు ఒకసారి కడిగేసేసి నీళ్ళన్నీ వంపేసుకోండి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి మనం నానబెట్టేసుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకొని వాటర్ ఒక్కసారి పోసేసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా మనం దోశపిండి గ్రైండ్ చేసుకుంటాం కదా, అలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుని మధ్య మధ్యలో ఆపుకుంటూ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. పిండి కూడా థిక్గా ఉండకూడదు. మిక్సీ గిన్నెలో కూడా కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ తులిపేసేసి ఇందులోకి ఇలా వేసేసుకోండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా పిండిని అయితే వేసేసుకున్నాం కదా, ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఆరు నుంచి ఏడు వరకు పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి. అలానే ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కచ్చాపచ్చాగా పేస్ట్ అయితే చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పల్స్ మోడ్లో రెండు సార్లు తిప్పేశారంటే మనకి పేస్ట్ అయిపోతుంది. ఈ పేస్ట్ను కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే తయారు చేసుకోవడానికి ఇలా ఒక పెద్ద గిన్నెని తీసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెలో మీకు వాటర్ కొలతలు చూపించబోతున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి వాటర్ని అయితే కొలుచుకోవాలి. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్కి తొమ్మిది గ్లాసుల వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి.
వడియాల పిండిని ఉడికించుకోవడానికి ఎక్కువ వాటరే పడతాయి. ఇలా వాటర్ వేసుకొని ఉడికించుకోవడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది. అలానే Vadiyalu కూడా చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా లెక్క పెట్టుకొని తొమ్మిది గ్లాసులు పోసుకున్న తర్వాత ఇలా స్టవ్ పైన పెట్టేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మరగనివ్వాలి. మరిగేటప్పుడు తగినంత సాల్ట్ నేనైతే రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. అలానే పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. మనం పిండిని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ పిండిని ఇలా గరిటెతోటి ఒకసారి కలిపి మరుగుతున్న వాటర్లోకి వేసుకోవాలి. మంటని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని వేసుకోండి. మనం ఉప్మా చేసుకునేటప్పుడు ఎలా అయితే ఒక చేత్తో తిప్పుతూ ఒక చేత్తో రవ్వను వేసుకుంటామో అదేవిధంగా ఒక చేత్తో గరిటెని తిప్పుతూ పిండిని నిదానంగా పోసుకోవాలి. ఒకేసారి పోసుకున్నామంటే కనుక బాగా ఉండలు కట్టేస్తాయి. ఈ విధంగా పిండిని వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ పిండిని ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. పిండి ఈ విధంగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. పైన ఇలా ఉడుకులు వచ్చేస్తున్నాయి కదా, ఇప్పుడు పిండి బాగా ఉడికిపోయిందని అర్థము. స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెని తీసి ఇలా పక్కకు దించేసుకొని వేరొక గిన్నెలోకి వడియాలు పెట్టుకోవడానికి పిండిని ఇలా తీసేసుకోండి. తీసుకొని ఈ మిగిలిన పిండి మీద మూతనైతే పెట్టేసుకోవాలి, లేదంటే పిండి తొందరగా గట్టిపడిపోతుంది. ఈ విధంగా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వడియాలు అయితే పెట్టేసుకుందాము. వడియాలు పెట్టుకోవడానికి నేనైతే క్లాత్ని తీసుకున్నాను. కాటన్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఈ క్లాత్ని వాటర్లో తడిపేసేసి ఇలా వాటర్ని పిండేసి వేసేసుకోండి. ఇప్పుడు వడియాలు పెట్టుకోవడానికైతే నేనైతే ప్లెయిన్ గాజులు ఉంటాయి కదా, చెమ్కీలు అవి లేకుండా ఉంటాయి, అలాంటి గాజులు ఒకటే సైజ్ తీసుకొని ఇలా పెట్టేసుకొని ఇందులో వడియాలు పెట్టేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనకి సింపుల్గా అయిపోతాయి, అన్నీ ఒకే రకంగా వస్తాయి. ఒకటి చిన్నది ఒకటి పెద్దది కాకుండా ఇలా పెట్టేసుకున్నామంటే వడియాలన్నీ ఒకటే సైజులో ఉంటాయి. నేనైతే మొదటి నుంచి చివరి వరకు ఇలా గాజులు వేసేసి పెట్టేసుకున్నాను. నాకైతే చాలా నీట్గా వచ్చేసాయి. మీకు ఈ పద్ధతి నచ్చితే ఈ పద్ధతిలో పెట్టేసుకోండి, లేదంటే మీకు నచ్చినట్టు పెట్టేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను పెట్టేసుకున్నాను. చివరి వరకు కూడా నాకు బాగా వచ్చేసినాయి. ఇలా వడియాలన్నీ పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఎండలో పెట్టుకోలేదు, ఫ్యాన్ కిందన ఆరబెట్టేసుకున్నాను. ఒక ఇరవై నాలుగు గంటల వరకు ఆరబెట్టేసుకున్నాను. చూసారు కదా, వడియాలు అయితే పూర్తిగా ఆరిపోయినాయి. ఇప్పుడైతే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇలా అడుగు భాగాన క్లాత్ పైన ఇలా వాటర్ చిలకరించుకొని క్లాత్ని తడిపేసుకోవాలి. ఇలా తడిపేసుకున్నామంటేనే ఈజీగా మనకి Vadiyalu వచ్చేస్తాయి. క్లాత్ని తడపకపోతే Vadiyalu చాలా గట్టిగా ఉంటాయి, అలానే తీసుకున్నా కూడా రావు, సరిగ్గా విరిగిపోతాయి కూడా. చూసారు కదా, ఇలా క్లాత్ అంతా తడిపేసుకొని పెట్టుకున్నాక ఒక రెండు నిమిషాలు అలానే ఉంచి తీసేసామంటే చూసారా, ఆ చివర ఈ చివర పట్టుకొని ఇలా చేత్తోటి లాగామంటే మనకి Vadiyalu వాటంతట అవే ఇలా ఊడి వచ్చేస్తాయి. ఇలా ఈజీగా వడియాలన్నింటినీ కూడా ఇలా తీసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా తీసుకున్న వడియాలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. నాకైతే పెట్టుకునేటప్పుడు కొంచెం థిక్గా వస్తాయేమో అనుకున్నాను, లేదండి చాలా పలచగా వచ్చేసినాయి. చూసారు కదా, ఈ విధంగా వడియాలన్నింటినీ తీసి ఒక ప్లేట్లోకి వేసుకొని ఇలా ప్లేట్లోకి వేసుకొని ఎండలో ఒక గంట పాటు అయినా పెట్టుకోవచ్చు. లేదంటే క్లాత్ పైన ఫ్యాన్ కింద ఇంకో గంట పాటు ఆరబెట్టేసుకున్నారంటే Vadiyalu బాగా డ్రై అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా డ్రై అయిపోయినాయి Vadiyalu, చాలా బాగా ఆరిపోయినాయి. చూసారు కదా, వీటిని నిల్వ చేసుకున్నామంటే మనకి సంవత్సరం అంతా కూడా చక్కగా నిల్వ ఉంటాయి. ఈ Vadiyalu రసం, సాంబార్, పప్పులోకి సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే ఈవినింగ్ టైంలో మనం తినడానికి ఏమీ లేనప్పుడు కూడా స్నాక్స్ లాగా కూడా చేసుకుని తినొచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.